harekrishna. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 27వ శ్లోకం. ఇచ్ఛాద్వేష సముత్తేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అయిపోయింది మొత్తం అంతా అయిపోయింది అండి. ఎలా చెప్తున్నారు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. ఇచ్ఛా ద్వేష సముత్తేన అంటే రాగద్వేషాలు సుఖ దుఃఖాలు కలయిక. ద్వంద్వమోహేన భారత, ద్వంద్వ రూపంలో నువ్వు మోహానికి గురై కొట్టుమిట్టాడుతున్నావు హెచ్చరిస్తున్నారండి. సర్వభూతాని సమ్మోహం, సర్వ ప్రాణులు వీటిలోనే నిమగ్నమైపోయి ఉంటున్నారు, అది తప్పు కదా అని మనకి క్వశ్చన్ వేస్తున్నారు. సర్గే యాంతి పరంతప, సర్గే అంటే ఈ జగత్తులో, పరంతప అంటే కృష్ణ అర్జున వారిని అడ్రస్ చేస్తున్నారు. మీరు ఈ సుఖ దుఃఖాలు రాగద్వేషాల మధ్యలోనే కొట్టుమిట్టాడతారా, ఇంకా బయటికి వచ్చే మార్గాన్ని ఎత్తుక్కోరా, ఏంటి మీ పరిస్థితి అన్నట్టుగా హెచ్చరిస్తున్నారు. దీనికి శంకర భగవత్పాదుల వారు భజగోవింద స్తోత్రాల్లో చాలా గొప్పగా చెప్పారండి. బాలస్థావత్ క్రీడాసక్తః తరుణస్థావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ కించాసక్తః పరే బ్రహ్మణి కోపి న సక్తః భజ గోవిందం అంటూ ముగిస్తున్నారు. బాలస్థావత్ క్రీడాసక్తః, బాల్యంలో ఆడుకోవడమేగా మన పని, ఇంకేమీ తెలీదు. బాల్యం అంటేనే ఆటలు. ఆ తర్వాత తరుణస్థావత్ తరుణీసక్త, యవ్వనం. దీనికి తెలుగు సినిమాలో పాటలు యవ్వనం గువ్వలాంటిది ఎగరని పైకెగరని ఎగురుతూనే ఉంటారు. యవ్వనంలో ఉన్నవాళ్ళు నేను అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, వాళ్ళని సాధించాలి, నేను ఇది సాధించాలి, నాకు అందరూ కావాలి, నేను అందరిలోనూ నేను సెపరేట్గా కనిపించాలి, అందరినీ నేను ఆకర్షించాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. వృద్ధాస్తావత్ కించాసక్త, వయసు మళ్ళీందండి, రిటైర్మెంట్ దగ్గరకు వచ్చాము లేదా రిటైర్ అయిపోయాము, అయ్యో ఇంకా నా పిల్లవాడు సెటిల్ అవ్వలేదే, నా కూతురికి సంతానం కలగట్లేదే, నా ఆస్తి ఎలా పంచాలి, అన్నీ ప్రాబ్లమ్స్.
వృద్ధస్తావత్ తరుణీ సత్, ఎందుకు వచ్చిన చింతలు పెట్టుకుంటున్నావు? కానీ ఇవన్నీ చేస్తున్నావు, కానీ అసలుది మర్చిపోయావు. పరాప్రకృతిలోకి ఆ సర్వాంతర్యామి గురించి ఆలోచనే మర్చిపోయావు నాయనా అంటూ శంకర భగవత్పాదుల వారు మనకి వివరిస్తున్నారు. ప్రతి విషయంలోనూ జ్ఞాన విజ్ఞాన యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారండి. ఒకసారి శ్లోకాన్ని చూద్దామా? ఇచ్ఛా ద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. harekrishna.